ఈ చాక్ పీసెస్తో మీరు ఎక్కడా చూడని సూపర్ సింపుల్ DIY అండి, తప్పకుండా ట్రై చేయండి. చాక్ పీసెస్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. తర్వాత ఒక కవర్ కానీ పేపర్ కానీ తీసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత 24 to 30 hours పాటు పక్కన పెట్టేస్తే మంచిగా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత ఒక చాక్ తీసుకొని సైడ్స్ అలాగే పైన ఈ విధంగా స్మూత్గా అనుకుని మంచిగా కరెక్ట్ షేప్ వచ్చేలాగా పైన కూడా ఈక్వల్గా ఉండేలాగా చేసుకుంటే సరిపోతుంది. తరువాత మనం దీనిపైన వైట్ కలర్తో కలర్ చేసేసుకుని డ్రై అయిపోయిన తర్వాత 9 బాక్సెస్ వేసేసుకొని 2 కలర్స్తో కలర్ చేసుకున్నాను. మీకు అర్థమైపోయింది కదా, ఇది ఎక్స్ అండ్ ఓ గేమ్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది. చక్కగా మనం దీంతో రాసుకోవచ్చు, ఆడుకోవచ్చు. తర్వాత షైనీగా అలాగే ఎక్కువ రోజులు ఉండటానికి వార్నిష్ చేశాను. తర్వాత ఈ ఎక్స్ అండ్ ఓ అనేది కూడా నేను చాక్ పీసెస్తోనే చేసుకొని కలర్ చేసుకున్నాను. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా ఆడుకుంటారు.